Hi hello everyone, welcome back K S Collections Karnataka YouTube channel అండి. ఈరోజు అయితే లైవ్ చేయడం అస్సలు కుదరలేదు. అలా అని చెప్పేసి ఎందుకు మానేయాలి, మన వాళ్ళ కోసం ఏదో ఒకటి పెట్టాలి కదా, వెయిట్ చేస్తూ ఉంటారు మన ఫాలోవర్స్ అని చెప్పేసి ప్లెయిన్ శారీస్ వీడియో చేస్తున్నాను. ఇవన్నీ సింగిల్ సింగిల్స్ మిగిలిపోయినాయి. అంటే సింగిల్స్ అంటే వీటిలో వచ్చినవంతా కూడా డిజైన్కి ఒక ఫోర్ కలర్స్ వచ్చాయి. ఫోర్ కలర్స్లో త్రీ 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 కంప్లీట్ అయిపోయాక సింగిల్ సింగిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి రిచ్ లుక్ని ఇస్తాయి. దీని మీద డిజైనర్ బ్లౌజ్ వేరప్ చేస్తే అద్దరిపోయే కలెక్షన్ అనమాట. కానీ డిజైనర్ బ్లౌజ్ అనేది మీరే తీసుకోవాల్సి ఉంటుంది, బ్లౌజెస్ దీంట్లో ఉండవు, ప్లెయిన్ శారీస్ మాత్రమే ఉంటాయి. కాబట్టి ఈ ప్లెయిన్ శారీస్ అన్ని మనం డిస్కౌంట్ సేల్లో పెట్టేస్తున్నాను. Only any saree four hundred rupees, any saree four hundred rupees అండి. బ్యూటిఫుల్ కలెక్షన్, సింగిల్ అవైలబుల్గా ఉంది. డబల్ షేడెడ్ కలర్స్, మంచి కలర్ కాంబినేషన్లో భలే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే డిజైనర్ బ్లౌజ్ వేర్ చేస్తే మంచి కలర్ కాంబినేషన్లో అద్దరిపోతున్నాయి శారీస్ అనేది. బ్యూటిఫుల్గా ఉంది కలర్ అనేది, బ్లూ అండ్ గోల్డెన్ కాంబినేషన్లో మంచి లైన్ ప్యాటర్న్లో. దీనికి మంచిగా మనం ఒక బ్లౌజ్ ప్యారప్ చేస్తే ఫంక్షన్ వేరుగా హైలైట్ ఉంటుంది అబ్బా శారీ అనేది, లుక్ చాలా బాగుంటుంది. ఈరోజు లైవ్ చేస్తానని చెప్పి వెయిట్ చేసి ఒక ఫోర్ మెంబర్స్ అక్క ఎన్ని గంటలకి లైవ్, నాకు నోటిఫికేషన్ రాలేదు అని పెట్టారు. యాక్చువల్లీ నేను ఈరోజు చేయలేదురా లైవ్, చేస్తాను కంపల్సరీ, రేపు అయితే లైవ్ చేసుకుందాము. లైవ్లో ఏం డిజైనర్ శారీస్ చూపిస్తాను అని వెయిట్ చేస్తూ ఉండండి. మంచి కలెక్షన్తో మీ ముందుకు రేపొద్దునైతే వచ్చేస్తాను. ఈ రోజుకైతే ఈ బ్యూటిఫుల్ శారీస్ని చూసేసి ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎవరికైనా కావాలనుకుంటే శారీస్ పక్కన పెడతాము, కానీ ముందే పేమెంట్ చేసిన వాళ్ళని పక్కన పెట్టేస్తున్నాం అనమాట. పట్టు శారీస్ అలాగే చేస్తున్నాం, ఇవి కూడా అంతే సేమ్. ఓకే, ఇది వేరే డిజైన్, బట్ దా చూడడానికి దానిలా అనిపించవచ్చు, అది వేరు ఇది వేరు. Okay, beautiful colour, green and gold combination. Design అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వేర్ చేస్తే కలెక్షన్ అద్దిరిపోతుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పైన కింద కూడా కొంచెం అంతా కూడా డిజైనర్ ఇవి యూనిక్ పీస్లా ఉంటుంది. ఇదేమి గోల్డెన్ గుచ్చుకోవడం గీరుకోవడం హెవీగా మనకి చెమ్కీలా అనిపించడం అలా ఏమీ ఉండదు. శారీలో వీవింగ్లో వచ్చింది కాబట్టి లుక్ వైజ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదైతే కిందకు వస్తుంది, ఇది పైన గ్రీన్ కలర్తో వస్తుంది. దీనికి వచ్చేసి మనం గోల్డ్ కలర్ బ్లౌజ్తో అద్దిరిపోయేలా ప్రైరప్ చేసుకుంటే ఒక డిజైనర్ శారీ అనేది మీ కబోర్డ్లోకి వచ్చేస్తుంది అన్నమాట. ఓకే, పింక్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఇది ఒక్కటే కొంచెం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఎందుకంటే ఇది maximum nine thousand nine hundred rupees ఉండే శారీ. చాలా క్లాత్ చాలా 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 మెత్తగా ఉంటుంది. దీంట్లో ఫోర్ శారీస్ అనేవి వచ్చాయి, కంప్లీట్ అయిపోయాయి. ఇది ఫైవ్ ఇది ఫైవ్ పీసెస్లో ఒక ఫోర్ కంప్లీట్ అయిపోయాయి, ఒక్క శారీ మాత్రమే ఉంది. బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది చాలా మెత్తగా యూనిక్గా చాలా డిఫరెంట్గా ఫుల్ లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది. సింగిల్ పీసే ఉంది. ఇది వచ్చేసి సింగిల్ పీస్లో ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. బ్యూటిఫుల్ పింక్, బ్యూటిఫుల్ పింక్ చాలా బాగుంది. ఇవేమి డ్యామేజెస్ కాదు, మిస్ప్రింట్స్ కాదు, fresh saris. Okay, beautiful pink అనేది ఉంది.
ఇది చూడండి ఎంత బాగుందో చూడండి, యూనిక్గా. అసలు మేము ఇది కాస్ట్ టు కాస్ట్ కన్నా తక్కువకి ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే నేను పర్చేస్ చేసిన దానికన్నా కూడా తక్కువ క్లియరెన్స్లో ఇచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇచ్చేద్దాం, ఇంకా సింగిల్స్ ఉన్నాయి కదా, మన కస్టమర్స్కి చాలా అందుబాటులో ఉంటుంది. ప్లెయిన్ శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, ఇలా డిజైనర్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది. చాలా అంటే చాలా లుక్ వేస్ అద్దిరిపోతుంది అన్నమాట. క్వాలిటీ వేస్ చూస్తే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మస్తు గురువు అన్నట్టు ఉన్నాయి అబ్బా, ఎంత బాగున్నాయో ఎంత బాగున్నాయో. తెలిసిన వాళ్ళు చాలా మంది ఇదివరకటి కన్నా ఇప్పుడు చాలా మంది వీడియో అనేది షేర్ చేస్తున్నారు. అలా షేర్ చేస్తుంటే బ్యూటిఫుల్గా చాలా మంది శారీస్ కొనుక్కుంటున్నారు. అందరికీ thank you so much అండి పేరు పేరున ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో. అండ్ వనిత గారు ప్రతి వీడియో షేర్ చేస్తున్నారు, స్టేటస్లో పెడుతున్నారు, గ్రూప్స్లో పెడుతున్నారు. Thank you so much. Triveni గారు thank you so much. ప్రతి ఒక్కళ్ళు మన వీడియో షేర్ చేసే ప్రతి ఒక్కరికి కూడా thank you thank you. వదిన ఉంటారండి, ఉంచికి వదిన, కుమార్ వదిన, తను వైజాగ్ నుండి రవళి, చాలా మంది మన వీడియో స్టేటస్లో పెట్టి షేర్ చేస్తున్నారు. వాళ్ళందరికీ లైవ్లో thanks చెప్పాలనుకుంటున్నాను, కానీ ఈ వీడియో ద్వారా thanks చెప్తున్నాను. Thank you so much అందరికీ. బ్యూటిఫుల్ బ్లూ మీద మనకి లైట్గా మనకి వైట్ షేడ్తో చాలా షిబోరి డిజైన్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉండే ఈ శారీ కూడా మనం ఇచ్చేస్తున్నాము only four hundred rupees clearance sale. ఎంత బాగుందో, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకోండి. Double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి మెసేజ్ చేయండి. దానికి కాల్స్ రావు, మెసేజెస్ వస్తాయి. ఓకే, బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఎంతమంది ఎంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు తెలుసా, అక్క నువ్వు వాటి కోసం లైవ్ చేయడం మానొద్దు, వాటి కోసం మీరు అస్సలు వదలొద్దు, ఇలా అందరూ అంత మంచిగా ఎంకరేజ్ చేస్తుంటే అసలు ఎంత ఖుషి అనిపిస్తుందో. ఇది బ్యూటిఫుల్ పింక్ అండి, ఎంత బాగుందో, చాలా బాగుంది, నిజంగానే బాగుందండి, నిజంగా అంటే నిజంగా బాగుంది. చాలా అంటే చాలా కాంబినేషన్స్లో అదిరిపోతాయి. తక్కువే ఉన్నాయండి శారీస్, ఏమి ఎక్కువ లేవు. వీడియో కూడా ఎక్కువ లెంతీగా అనిపించదు, చాలా బోర్ కొట్టదు. సింపుల్ అండ్ షార్ట్ అండ్ స్వీట్గా వీడియో అనేది క్లోజ్ చేసేస్తున్నాను. మీకు కూడా లైవ్ లాగా ఒక హాఫ్ అన్ అవర్ అలా చేసి టైం వేస్ట్ చేయాలనుకోవట్లేదు. Okay, beautiful red. Okay, beautiful red and maroon కాంబినేషన్లో ఉండే ఈ శారీ కూడా చాలా కాస్ట్లీ శారీ అండి. మనం దీన్ని ఎయిట్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసాం. ఇంత మంచి శారీ మనం ఇచ్చేస్తున్నాము only four hundred rupees clearance సేల్లో ఇచ్చేస్తున్నాం ఈ శారీస్ అన్ని. ఎవరైనా లాంగ్ ఫ్రాక్స్కి, డిజైనర్ ఫ్రాక్స్కి, డిజైనర్ శారీస్కి బ్లౌజెస్ ప్యారప్ చేసుకుని కట్టుకుని ఫంక్షన్స్కి వేర్ చేయడానికి మస్తు కలెక్షన్ అన్నమాట. ఈ శారీస్ అన్నీ చాలా తక్కువ ఉన్నాయి, క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను. ఇది క్రషింగ్ పట్టు. Okay, double shaded colour, బ్యూటిఫుల్గా ఉంది. అన్నీ క్లియర్ అయిపోయినాయి. దీంట్లో అన్నీ అయిపోయాక ఇది మిగిలింది అన్నమాట పీస్. ఓ దీంట్లో ఒక గ్రే కలర్ కూడా ఉంది, చూపిస్తాను మీకు. ఇదొకటి గ్రే కలర్ ఒకటి, టూ పీసెస్ ఉన్నాయి. ఇవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనం క్లియరెన్స్లో పెట్టేసాం. ఎయిట్ హండ్రెడ్ పైనే అమ్మిన శారీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, పార్టీ వేర్గా బాగుంటుంది. ఇది ఒక పట్టు ఫీల్ కాబట్టి భలే ఉంటుంది. దీని మీద ఒక డార్క్ మెరూన్ బ్లౌజ్ వేసామంటే హైలైట్ ఉంటుంది అబ్బా, కెవ్వు కేక అన్నట్లు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంత మంచి శారీ మనం ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాం. ఇది మనకి ఆ లాంగ్ ఫ్రాక్లో కూడా చాలా బాగుంటుంది. అంబ్రిలా టైప్లో స్ప్రే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక నిమిషం ఆపమ్మ. బ్యూటిఫుల్ గ్రే కలర్ పట్టులో క్రషింగ్ ఉండే క్రషింగ్ క్రషింగ్ పట్టు గ్రే కలర్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది కూడా eight hundred and something rupees ఉండే ఈ శారీ మనం ఇచ్చేస్తున్నాము ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అండ్ చాలా అంటే చాలా హైట్ ఉన్న వాళ్ళకు కూడా ఈ శారీ సరిపోతుంది అన్నమాట. చాలా పెద్ద శారీ వస్తుంది, సిక్స్ మీటర్ శారీ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది. వీటికి డిజైనర్ బ్లౌజెస్ అనేది సెట్ చేస్తే అద్దరిపోతుంది అన్నమాట collection. Okay, thank you so much అండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. గంట సింబల్ని క్లిక్ చేయడం మానొద్దు. నోటిఫికేషన్ రావటం లేదక్క, వీడియో పెడితే రావట్లేదు, లైవ్ రావట్లేదు అంటున్నారు. గంట సింబల్ని క్లిక్ చేయండి. వీడియో అనేది చూసిన తర్వాత లైక్ చేయండి. లైక్ చేస్తే తప్పకుండా నోటిఫికేషన్ అనేది ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. Good night friends, bye bye.